Friends, welcome to Farmer Junction. Friends, Jogulamba Gadwal జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో శ్రీ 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 ఈదమ్మ దేవర శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. వేగనాటి ఓసురారెడ్డి గారి ఆరుపల్ల గిత్తలండి. అగ్ని జ్వాల ఈ ఉండవల్లి గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి. ఈ జత ఆరుపల్ల విభాగంలో ఈ ఉండవల్లి గ్రామానికి ఆడడానికి రావడం జరిగిందండి. వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జత ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ గిత్త పేరు జ్వాల అండి. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్నాయండి ఈ జత ఆరుపల్ల విభాగంలో మరియు నాలుపల్ల విభాగంలో. ఈ గిత్త పేరు అగ్ని అండి. వేగనాటి ఓసురారెడ్డి గారి ఆరుపల్ల గిత్తలండి ఇవి. ఫ్రెండ్స్, ఇక్కడ మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీక్షించండి Farmer Junction యూట్యూబ్ ఛానల్ నుంచి.